నువ్వు గెట్టపల్లో చాలా బాగుంటావురా ఒక సినిమా చెయ్యి అని ఎప్పుడు అడిగేవారు ఆ మాట ఎందుకో నేను ఎప్పుడు వినలేదు ఇవాళ నా మాటలు ఆయన వింటూ ఉంటారు కష్టపడాలో అంత కష్టపడతాను ఐక్ ఎవ్రీ వన్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మేక్ మై డిరెక్టర్ ద మోస్ట్ ప్రౌడ్ బారణాసి రిలీజ్ అయినప్పుడు మాత్రం ద హోల్ ఆఫ్ ఇండియా విల్ బి ప్రౌడ్ ఆఫ్ అస్ ఇది టైటిల్ అనౌన్స్మెంట్ మాత్రమే ఫస్ట్ రివీ మాత్రమే ముందు ముందు ఎలా ఉండబోతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను మీ అందరూ ఎంతో దూరం నుంచి ఎంతో కష్టపడి ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ అనేది చాలా చిన్న మాట నేనెప్పుడు మిమ్మల్ని పొగుడుతూ పెద్ద పెద్ద మాటలు చెప్పాల ఎందుకంటే మీరు నాకు చూపించే అభిమానం నేనెప్పుడు అది మాటలతో చెప్పలేను ఎప్పుడు అంటూ ఉంటాను కదా ఆ మాటే చెప్పాలి చేతులు ఎత్తి ధనం పెట్టం తప్ప నాకు ఇంకేం తెలియదు మేము మా టీం పోలీస్ డిపార్ట్మెంట్ హెల్త్ చాలా కష్టపడి ఈ మీ కోసం ఆర్గనైజ్ చేసాను మీరింటికి జాగ్రత్తగా వెళ్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం దయచేసి మీరింటికి సేఫ్గా వెళ్ళండి ప్లీజ్ మీ ఆశస్సులు అభిమానం ఎప్పుడు నాతోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ No. Thank you, thank you so much.